Hi friends, welcome to my channel. Buchi business మ్యాన్లా మారువేషంలో ఇంద్రాణి ముందుకి వచ్చి మేడం జీ మేడం జీ అని అంటూ ఉండగా ఇంద్రాణి విసుగ్గా ఎవరు నువ్వు అన్నట్టు చూస్తుంది. ఇక ఇదంతా జగదాత్రి ప్లాన్. బూచిని చూసి కౌశికి కూడా గుర్తుపట్టి సుధాకర్తో వచ్చింది ఎవరో కాదు బాబాయ్ మనం బూచి అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ జరిగే డ్రామాని ఎంజాయ్ చేద్దామనుకుంటారు జగదాత్రి, కౌశికి, సుధాకర్. బూచి ఇంద్రాణిని ఇలా అంటుంటాడు, ఏంటి మేడం జీ నేనెవరో గుర్తులేదా అని అంటూ ఉండగా నాకు గుర్తులేదు అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. ఓహో, నాతో బిజినెస్ గుర్తులేదా? నాకు కోట్లలో లాభం చూపించి లక్షల్లో డబ్బు తీసుకున్న విషయం కూడా గుర్తులేదా మీకు అని అంటుండగా గుర్తులేదు అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ బూచియే ఓహో అవును, కోట్లలో లాభం చూపించి లక్షల్లో డబ్బులు తీసుకొని నన్ను ముంచేసిన విషయం, నన్ను మోసం చేసిన విషయం కూడా మీకు గుర్తులేదా అని బూచి అడుగుతుండగా గుర్తులేదు, మీరెవరో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. ఇక వైజయంతి నిషికాతో నిజంగా ఇదంతా నిజమేనంటావా, ఇంద్రాణి అతన్ని మోసం చేసిందంటావా అని అంటూ ఉండగా లేదత్తయ్య నేను ఇంద్రాణినే నమ్ముతాను అని నిషిక గొర్రె పిల్లలాగా తల ఊపుతున్నట్టు అంటూ ఉంటుంది. ఇక ఇంద్రాణి నిషికాని ఇలా అంటూ ఉంటుంది, మనం డాక్యుమెంట్స్ పైన సైన్ పెడితే డీల్ ఓకే అవుతుంది నిషిక అని అంటూ ఉండగా నేను ఇంద్రాణినే నమ్ముతానన్నట్టు డాక్యుమెంట్స్ పైన సైన్ పెట్టబోతూ ఉంటుంది నిషిక. ఇక బూచీకి జగదాత్రి ప్లాన్ బి అన్నట్టు సైగ చేసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆ డాక్యుమెంట్స్ పైన నిషిక చేత సైన్ పెట్టనివ్వను, ఇంద్రాణితో బిజినెస్ చెయ్యనివ్వను అని మనసులో శపథం చేసుకుంటుంది జగదాత్రి. ఇక ప్లాన్ బి ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.